Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది అరుదుగా ఎక్కువగా మగపిల్లలు పుట్టాలని కోరుకుంటూ ఉంటారు. కానీ ఈ కాలంలో, ఈ జనరేషన్లో మాత్రం చాలామంది ఆడపిల్లలే కావాలని కోరుకుంటున్నారు. సో ఏదేమైనప్పటికీ ఒక పాప పుట్టిన తర్వాత ఒక బాబు కోరుకునేవారు తప్పకుండా ఎక్కువ మందే ఉండి ఉంటారు. అయితే చాలా వరకు కూడా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది కనుక పాటిస్తే చాలా వరకు కూడా మగపిల్లలు పుట్టడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. నేను దీన్ని సపోర్ట్ చేయడం లేదు, బట్ కాకపోతే కొంతమంది ఆడపిల్ల ఉన్నవారు బాబు కూడా కావాలనుకుని ఉంటారు. సో ఉండాలి కూడా, ఒక పాప ఒక బాబు తోడు ఉంటేనే కూడా ఫ్యూచర్లో వాళ్ళిద్దరికి కూడా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా చూసుకోగలుగుతారు. అలా అని కూడా ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు ఉన్నా కూడా దాంట్లో పోయేది ఏమీ లేదు. సో నేను ఎలాంటి పరిస్థితుల్లో కూడా దీన్ని సపోర్ట్ చేయడం లేదు. కాకపోతే ఏంటంటే కోరుకునే వారి కొరకు మాత్రం నేను ఒక చిట్కా ఉంది కాబట్టి ఆ చిట్కాని చెప్తున్నాను. ఈ చిట్కాను పాటించినట్లయితే తప్పకుండా వారికి దాదాపుగా 75 to 80% మగపిల్లలు పుట్టే అవకాశం మాత్రం ఉంది. అంతేకాకుండా ఈ చిట్కాలో ఇంకో ఎన్నో అద్భుతమైనటువంటి మనకు కావాల్సిన ఆయుర్వేద చిట్కాలు కూడా ఇందులో ఉన్నాయి. అవి దాదాపు మనిషి లైఫ్ను కూడా చేంజ్ అయినటువంటి అద్భుత చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కా ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసారా, దీన్ని లింగదొండ అంటారు. ఇది మనకు పల్లెటూర్లలో పొదల దగ్గర ఎక్కువగా దొండ జాతికి చెందింది అన్నట్టు. ఇది దొండాకులాగానే ఉంటుంది, లింగదొండ అంటారు. ఒక పొదలలాగా పెరుగుతూ ఉంటుంది. ఇది ముందు కాయలు గ్రీన్ కలర్లో ఉండి తర్వాత పండిన కొద్దీ అవి రెడ్ కలర్లోకి వస్తూ ఉంటాయి. దీన్నే శివలింగ కాయలు అని కూడా అంటారు. అయితే ఈ కాయల్ని ఏం చేయాలంటే వీటిని కాయల్ని పలగొడితే లోపల గింజలు వస్తాయి ఇలా. ఓకే, ఈ గింజలే మనకు మెయిన్ ఇంపార్టెంట్. ఈ గింజలు ఎంతటి ఉపయోగంగా ఉంటాయంటే ఇవి దాదాపుగా మనిషి జీవితాన్ని టర్న్ చేసేటువంటి ఉపయోగం ఈ గింజలలో ఉంది. ఈ గింజల్ని ఏం చేయాలనంటే ఎవరైతే పుత్ర సంతానం కొరకు కావాలని కోరుకుంటున్నారో వారు 3 నుంచి 6 గింజలు మెత్తగా నలగొట్టి వీటిని పాలలో కలుపుకొని, స్త్రీలు, పురుషులు కాదు, దీన్ని పాలలో కలుపుకోవాలి. 3 నుంచి 6 గింజలు నలగొట్టి పాలలో కలుపుకోవాలి. ఏం కాదు, దీంతో తాగడం వల్ల తినడం వల్ల మనకి ఎలాంటి నష్టం ఏమీ ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఓకేనా, కలుపుకొని తాగాలి. ఎప్పుడు తాగాలి అంటే స్త్రీలు బహిష్టు స్నానము చేసిన దినము రోజు ఒకటి, తరువాత మధ్యలో, తర్వాత 5, 6వ రోజులలో ఇలా కనుక 3-4 రోజులు కనుక బహిష్టు స్నానం చేసిన తర్వాత కనుక తాగినట్లయితే వారికి తప్పకుండా ఎక్కువ శాతం పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం మాత్రం ఉంది. అయితే దీన్ని పొడి చేసుకున్న తర్వాత చాలామంది పాలలో కలుపుకునేటప్పుడు దీంతో పాటుగా కొద్దిగా కండ చక్కెర కూడా కలుపుకోవచ్చు. ఇదే ఒక పావు స్పూన్ పొడిని, ఓకేనా, ఇది గింజల పొడిని ఒక పావు స్పూన్ తీసుకొని పాలతో కలుపుకొని కనుక రోజు తాగుతున్నట్లయితే వంధ్యత స్త్రీలకు, అంటే పిల్లలు పుట్టనటువంటి అంటే ఏదైనా గర్భలోపం వలన పిల్లలు పుట్టిన పిల్లలకు, అంటే గర్భంలో ఏదైనా ప్రాబ్లం ఉండి గర్భసంచి ఏదైనా లోపాలు ఉండడం వల్ల పిల్లలు పుట్టని వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళని వంధ్యత్వ స్త్రీలు అంటారు. అలాంటి వారికి కూడా గర్భధారణ కలిగేటటువంటి అవకాశాలు కూడా 70 నుంచి 80% వరకు ఉంటుంది రోజు ఒక పావు స్పూను ఈ గింజల పొడి కనుక పాలలో కలుపుకొని తాగినట్లయితే. అంతేకాకుండా ప్రతిదినము 2 నుంచి 3 గింజలు కనుక నమిలి మింగుతున్నట్లయితే దీర్ఘాయువు కలగడమే కాకుండా ముసలితనంలో ఉన్న వాళ్ళు కూడా యవ్వనంగా కనబడడానికి ఎంతో అవకాశం అనేది ఉంది. సో అంత అద్భుతమైనటువంటి ఈ లింగదొండ అనేది చాలా అరుదుగానే కనబడుతుంది. బట్ దొరికిన దగ్గర మాత్రం తెచ్చుకోండి. కానీ ఈ గింజలు అనేవి మార్కెట్లో లభిస్తున్నాయా లేదా అనేది మాత్రం నాకు తెలియదు. కాబట్టి ఈ గింజలు మనకు చక్కని పుత్ర సంతానాన్ని కలిగించడమే కాకుండా గర్భధారణకు కూడా సహాయపడుతుంది. అంతేకాకుండా ముసలితనం రానివ్వకుండా దీర్ఘాయువును పెంచడానికి కూడా ఇది ఎంతగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది మాకు ఆర్డర్ కోసం కాల్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ఒక ముఖ్య గమనిక, చాలామంది మీ నెంబర్ని యూట్యూబ్లో పేస్ట్ చేస్తున్నారు. దయచేసి అలా చేయడం వల్ల వేరే వాళ్ళు మీ నెంబర్కి కాల్ చేసి మీకు మెడిసిన్ని, దొంగ మెడిసిన్ అంటగడుతున్నారు, డబ్బులు కూడా గుంజుతున్నారు. తర్వాత మీరు కాల్ చేసి మమ్మల్ని అంటున్నారు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి, యూట్యూబ్లో ఏవైతే మేము ఫోన్ నెంబర్ మెన్షన్ చేశామో ఆ నెంబర్ నుంచి కాల్ వచ్చినప్పుడు మాత్రమే మీరు దయచేసి స్పందించండి. వేరే ఇతర ఏ నెంబర్ల నుంచి కూడా మేము కాంటాక్ట్ చేయము. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకొని వేరే ఏ నెంబర్ నుంచి వచ్చినా కూడా మీరు స్పందించవద్దని కోరుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.